Hello everyone, my world and plants స్వాగతం. ఈరోజు మనం కొంచెం ఒక గ్లాసు పిండి కొంచెం సగ్గుబియ్యం వేసి వడియాలు చేద్దామని ఇది ఇవన్నీ వేసి జీలకర్ర, నువ్వులు, కొంచెం కరివేపాకు, మిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఇదేమో అల్లం క్రష్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి పిండిలో వేసి వడియాలు పెడదామని. నీళ్ళల్లో కొంచెం కొలంజీ వేసాను, సాల్ట్ కూడా వేద్దాం. అల్లం, మిర్చి, కరివేపాకు వేసి పిండి వేసేద్దాం. జీలకర్ర మనం తర్వాత వేద్దాం, ఎందుకంటే కలరు వైట్ కలర్ అంతా పాడవుతుంది కదా, లాస్ట్లో వేయాలి జీలకర్ర. ఇవి అసలు చాలా చిన్నదాన్ని కొంచెం సగ్గుబియ్యం వేరేగా పెట్టాను. మంచి కలర్ వచ్చింది కదా, ఎంత బాగుంది కదా. ఇది దగ్గరకు వచ్చేసింది బాగానే. పిండి బాగా ఉడకాలన్నమాట. పిండి బాగా ఉడికితే చాలా బాగుంటాయి, లేకపోతే గట్టిగా ఉంటాయి. సాఫ్ట్గా క్రిస్పీగా ఉంటాయి. పిండి బాగా ఉడికి చేస్తే చాలా బాగుంటుంది. పిండి ఉడకలేదనుకోండి గట్టిగా ఉంటాయి, ఇంకా ఫ్రై కూడా సరిగా అవ్వదు, బాగుండదు అనమాట. పిండి బాగా ఉడికితే చాలా టేస్టీగా ఉంటాయి. సగ్గుబియ్యం కూడా దీంట్లో కలిపేద్దాం. అంతా ఫుల్గా మిక్స్ చేసేసి కన్సిస్టెన్సీ చూసుకుంటే సరిపోతుంది. బాగుంది, సరిపోద్ది. అరేంజ్ చేశాను, లాస్ట్లో వేసాను జీలకర్ర కొంచెం, ఇది కలిపి ఇంకా పెట్టాలి. వడియాలైతే ఫినిష్ చేశాను, కానీ క్లైమేట్ కొంచెం వేరేగా ఉంది. లైట్ రెయిన్ వస్తుందా ఏంటి తెలీదు. సన్లైట్ కష్టపడి పెట్టాను, మరి ఏమవుతుందో తెలీదు. అగో సన్ వచ్చి మళ్ళీ పోయింది, క్లౌడీగా ఉంది. చూద్దాం ఎలా వస్తుందో.
చాలా బాగా కుదిరింది అనుకున్నాను, చూద్దాం. కొంచెం రిస్క్గానే చేశాను నేను అనుకుంటున్నాను, ఏంటి వస్తుందా రెయిన్ వస్తుందా అని. ఓకే, లక్ ఎలా ఉందో చూద్దాం.